భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
శ్రీరామ ప్రభువుకు, శ్రీరామ ప్రభువుకు, శ్రీరామ ప్రభువుకు.
వద్దు. జేజేలు ఈ మహావీర యోధునకు పలకాలి. ఇతడి మాతృభక్తికి, ప్రచండ పరాక్రమమునకు. మాత సంకల్పమునకై నీ ప్రాణములనే అర్పించిన సుపుత్ర, నీకు రాముని ప్రణామములు. మహారాజా సుగ్రీవ,
ప్రభు,
ఈ వీరుని మృతదేహమును సగౌరవముగా లంకకు పంపించండి.
మరో వీరుని మరణము అపజయమే ఇక ఖాయము. పడతి మోహమే వంశనాశనం, దూరమయే పాశం. దైత్యునికై బలిదానము మకరాక్షుడు ఇక శూన్యము. ఇక దూరం విజయోత్సవం, శోకమే వారి పరము.
వీరమకరాక్ష, నీవు వీరుని వలె రణభూమిలో నీ ప్రాణములు వదిలి గౌరవముగా శిరస్సునెత్తుకుని పరలోకమునందున్న నీ తండ్రిని చేరుకున్నావు. కాని అవమానముతో మా శిరస్సు కృంగిపోయినది. నేడు మేము నీ పితృదేవునకు రుణగ్రస్తులమైనాము. మేము నీ మాతకు ఏమని చెప్పాలి? ఆమె తన పుత్రుని మాకప్పగించినది. మేము నిన్ను రక్షించలేకపోయాము. ఈ పాపమునకు ప్రక్షాళన చేసుకోలేము. ఈ రుణము మేము తీర్చుకోలేము.
ఆజ్ఞాపించండి తండ్రి. రామ లక్ష్మణుల రక్తముతో ఆ పాపమును నేడే ప్రక్షాళన చేస్తాను. తమను రుణ విముక్తులను చేస్తాను.
లేదు మేఘనాథ, ఆ రుణము మాది. దానిని మేమే తీర్చుకోవాలి. లేదంటే మా సోదరుడు కరుణకు ఎలా ముఖము చూపించగలము?
ఎప్పుడైతే మా పుత్రుడు ప్రహస్తుడు మరణించాడో అప్పుడే మేము శోకతప్తులమైనాము. కాని వాని మృతి వలన మేము లజ్జితులము కాలేదు. ఎందుకంటే అతడు నా పుత్రుడు, మా ధనమును మేము పోగొట్టుకున్నాము. తండ్రికి తన పుత్రుని జీవితముపై పూర్తి అధికారమున్నది. కాని తన సోదరుని పుత్రుని తన హితము కొరకై బలి చేయడానికి ఎటువంటి అధికారమూ లేదు. వాని మృత్యువు మాపై భారమును మోపినది. అందుకని ఏ శపథమునైతే తన తల్లి కోరికను తీర్చడానికై చేసినాడో అదే రాముని కపాలములో జలమును నింపి మా సోదరుని శ్రాద్ధకర్మలను జరిపిస్తాము. అదే శపథమును నేడు మేము తీసుకుని రణభూమికి వెళతాము. మాతో పాటు సైన్యము బయలుదేరుటకు ఆదేశమియ్యండి.
క్షమించండి మహారాజా, ఇది రణనీతికి విరుద్ధమవుతుంది. ఎంతవరకు ఒక సేనానాయకుడు లేదా ఒక మహారథి బతికుంటాడో రాజు స్వయంగా యుద్ధభూమిలో అడుగుపెట్టడం న్యాయసమ్మతం కాదు. అది రాజు యొక్క శక్తిహీనతకు నిదర్శనం అవుతుంది. అయినను సేనాపతి లేదా మహారథుని మరణం వలన రాజు పరాజితుడు కాలేడు. కాని రాజుకి ఏదైనా జరిగితే ఆ క్షణమే ఆ దేశము పరాజితమవుతుంది మహారాజా.
సేనాపతి అకంపన, నీవు సింహాసనం యొక్క దర్పమును ప్రదర్శించుకునే పదవీ వ్యామోహితుడైన రాజుతోనో మాట్లాడడం లేదు. నీవు మహారథులకే మహారథి, ముల్లోకముల విజేత, మహాశౌర్యవంతుడు అయిన ఈ రావణునితో మాట్లాడుతున్నావు. మేము ఇది కూడా గమనిస్తూనే ఉన్నాము. శత్రువు సాధారణమైన యోధుడు కాడు. మన మార్గము సుగమముగా తోచుటలేదు. వారు ఈ విధముగా మన మార్గమునకు అడ్డుపడి ఒక్కొక్కరి చప్పున అంతం చేస్తూ ఉంటే మన సైన్యం యొక్క మనోబలము అనుదినము క్షీణించిపోతుంది. యజ్ఞములో ఆర్జ్యము ఆహుతి చేసినప్పుడు అగ్నిజ్వాలలు ఉవ్వెత్తున లేచినట్లుగా వారి యశస్సు మనోబలము అంతకంతకు పెరిగిపోతూ ఉంటాయి. ఇలా ఉపేక్షిస్తే ఆ జ్వాలలు వారి యజ్ఞశాల నుండి వ్యాపించి మన దేశమంతటిని భస్మం చేస్తాయి. మేము నేడే వారి యజ్ఞశాలను ధ్వంసం చేస్తాము. ఈ యుద్ధము కొనసాగుట లంకకు శ్రేయస్కరము కాదు. శత్రువును తక్షణమే అంతం చెయ్యాలి.
లంకేశ్వర్ మహారాజ్కు, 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 మహారాజ్కు, లంకేశ్వర్ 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 మహారాజ్కు.
ప్రభు, లంకాధిపతి రావణుడే స్వయముగా యుద్ధమునకు వచ్చుచున్నాడు.
స్వయంగా వస్తున్నాడా? ఇంత త్వరగానా?
అవును ప్రభు. మకరాక్షుడు ప్రహస్తుల మరణమును అతడు సహించలేకపోయాడు. వాస్తవమును వచించవలనన్న అతడు తన మనోనిబ్బరమును కోల్పోయాడు. యుద్ధమున వీరులు ఇలా విచలితులు కావడం ఉచితము కాదు. ఆ కారణముగాని అతడు తన మహాయోధులు ఎంతమంది ఉన్నా స్వయముగా తానే యుద్ధమునకు తరలి వస్తున్నాడు. ఇదే తమకు విజయ సంకేతం.